రాష్ట్రంలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు ప్రక్రియలో మరో ముందడుగు పడింది. స్కిల్ యూనివర్సిటీ భవన నిర్మాణానికి Megha Engineering Infrastructure Limited corporate సామాజిక బాధ్యత కింద 200 కోట్లు కేటాయించింది. సచివాలయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మెగా కంపెనీ ఎండీ కృష్ణారెడ్డి నేతృత్వంలో ఆ కంపెనీ ప్రతినిధుల బృందం సంప్రదింపులు జరిపింది. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో స్కిల్స్ యూనివర్సిటీ క్యాంపస్ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వంతో అవగాహన ఒప్పందం చేసుకుంది. హైదరాబాద్ శివార్లలో కందుకూరు మండలం మీర్ఖాన్పేట సమీపంలో 57 ఎకరాల విస్తీర్ణంలో సీఎం చేతుల మీదుగా ఆగస్టులోనే యూనివర్సిటీ నిర్మాణానికి భూమి పూజ జరిగింది. క్యాంపస్ నిర్మాణానికి మెగా కంపెనీ ముందుకు రావడం పట్ల ముఖ్యమంత్రి అభినందనలు తెలిపారు. ఆర్కిటెక్ట్ నిపుణులతో తయారు చేయించిన భవన నమూనాలు, డిజైన్లను ప్రదర్శించారు. వారంలోగా భవన డిజైన్లకు తుది రూపు ఇవ్వాలని ముఖ్యమంత్రి సూచించారు. నవంబర్ 8 నుంచి విశ్వవిద్యాలయం భవన నిర్మాణ పనులు ప్రారంభించేందుకు ఏర్పాట్లు చేసుకోవాలని తెలిపారు. ప్రభుత్వం తరఫున పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామని స్పష్టం చేశారు.
కొన్ని సంవత్సరాలుగా నిర్మించినటువంటి సికింద్రాబాద్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, సైబరాబాద్ కావచ్చు, వాటన్నిటిని మించి తలదన్నేటువంటి అద్భుతమైన నగరానికి ఈరోజు ఇక్కడ పునాది వేసాం. ఈ నగరం ప్రపంచానికి తలమానికంగా మారబోతోంది.